ప్రభాకర్ చౌదరి అంతా మనము కావాల్సిన వ్యక్తి, మనకు కావాల్సిన వ్యక్తి ఆయన. గతంలో ఒకసారి ఇదే విధంగా ఆయనకు టికెట్ రాకుండా జరిగింది. ఆ టైంలో మేము ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినారు, మనమంతా కలిసి చేద్దామని చెప్పి మా నిర్ణయం తీసుకొని ఆయన నామినేషన్ వేసినారు. ఆ టైంలో అనంత అనంతపూర్ జిల్లాలోనే పెద్ద రాజకీయ నాయకుల నుంచి మాకు బెదిరింపులు వచ్చినాయి. అయినా కానీ మేము ఆ రోజు భయపడలేదు, అన్న కోసమే పనిచేసినాము. అదేవిధంగా ఈరోజు కానీ అదే చరిత్ర పునరావృతం అయితే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. అన్న నా అన్న గురించి నాకు తెలుసు, ఆయన డ్రైవర్గా పనిచేసిన నేను గతంలోనే నాకు నిస్వార్థంగా ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ నగర్ ఒకటో ఓటప్పుడు పదివేల చిల్లర ఓట్లుంటే మా కాలనీ వాసులు పోయి అడుగుతానే వెంటనే నాకు టికెట్ ఇచ్చి నీకు డబ్బు సాయంగా నేనే చేస్తాను, ఏమంటే నా దురదృష్టము ముగ్గురు పిల్లలు ఉన్నారనే ఉద్దేశంతో నాకు ఆ రోజు టికెట్ రాలేదు. కాకపోతే ఈ రోజు అన్న ఏ అడుగుజాడల్లో నడుస్తామని చెప్తున్నాము. నా వ్యక్తిగతంగా నేను ఇప్పుడు పార్టీ దీంట్లో ఎక్కువ కేటాయించలేకపోయినా నాకు కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఆయన ఈరోజు ఏ విధంగా చేద్దామంటే ఆ విధంగా నా వ్యక్తిగతంగా నా సొంతంగా నేను ఆయనకు ఒక నాలుగు వందల ఓట్లు వేయించుకొని ఇది ఇది చేయగలనని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.